సూర్యాపేట మండలం పిల్లల మరి శివార్లో ఈ నెల పదిహేను జరిగిన హత్య కేసులో పోలీసులు ఛేదించారు పాత కక్షల హత్యకు ప్రధాన కారణమని చెప్పారు ఇరు కుటుంబాల మధ్య గతంలో కొన్ని గొడవలు జరిగాయి దాన్ని మనసులో పెట్టుకుని హత్య చేశారు తొమ్మిది మందిని రిమాండ్కు పంపినట్లు తెలిపారు నిందితులు మృతులు అందరూ ఏపీకి చెందినవారని తెలిపారు నిందితుల వద్ద నుండి కియా రెండు తాళ్ళు ఒక క్లాత్ సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పిల్లల మరి స్టేజ్ దగ్గర పిల్లల మరి మన ఖమ్మం బైపాస్లో పిల్లల మరికి పోయే దగ్గర హైవే రోడ్ సైడ్ ఒక అనుమానాస్పద స్థితిలో ఉన్నటువంటి డెడ్ బాడీ ఒక సంచిలో గట్టి అక్కడ పక్కనే ఉన్న చిన్న కాలువలో పడవేసినారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమిడియెట్లీ సూర్యాపేట రూరల్ ఎస్ఐ గారు సిఏ గారు డిఎస్పి గారు అండ్ క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్ అండ్ నేను కూడా అక్కడికి విజిట్ చేయడం జరిగింది అక్కడికి పోయి చూస్తే సుమారు నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఎక్కడనో చంపి తీసుకొచ్చి మన ఏరియాలో పడవేసి నేరస్థలంలో పడవేసి ఆయన మీద ఆనవాళ్ళు దొరకకుండా యాసిడ్ తోటి డబ్బాలో తెచ్చుకున్న యాసిడ్ పోసి ఆ డబ్బాని పక్కనే వదిలేసి వెళ్ళినట్టు మనకు ప్రాథమికమైనటువంటి సమాచారం ఆ తర్వాత ఇమీడియట్లీ మన టీమ్స్ ఇమీడియట్లీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినారు సిఐ సూర్యాపేట రూరల్ క్లూస్ టీమ్ వచ్చింది ఫింగర్ ప్రింట్స్ యూనిట్ వచ్చింది టెక్నికల్ డేటా కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి టెక్నికల్ డేటాను పట్టుకుని చూస్తే ఇతను మనకు మృతుడు ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ ఆలియా సత్యబాబు అని ఇతను కరక్కాయపేట అమలాపురం కోనసీమ ఆంధ్ర కోనసీమ జిల్లాకు చెందినటువంటి వ్యక్తిగా మనకు గుర్తించడం ఇమీడియట్లీ ఆయన పాస్ట్ హిస్టరీ తీసుకుంటే ఇతను గతంలో రెండు వేల ఇరవై మూడు జులై నెలలో బోయిన్పల్లి హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో తన ఇంట్లో సొంత భార్యని అదేవిధంగా వాళ్ళ మర్దల్ని భార్య వాళ్ళ తమ్ముని భార్యను కూడా కత్తితోటి అటాక్ చేయడం జరిగింది అందులో సొంత భార్య చనిపోగా అండ్ వాళ్ళ యొక్క బహుమార్ది భార్య తీవ్రంగా గాయపడ్డది దీని మీద బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో త్రీ నాట్ టూ త్రీ నాట్ సెవెన్ మిగతా సెక్షన్ల కింద కేసు నమోదయ్యింది ఈ కేసు నమోదైన తర్వాత నుంచి అప్పటి నుంచి మనకు ఈ మృతుడు ఈ నెల ఆరో తారీఖున జైలు నుంచి విడుదలయ్యేంతవరకు కూడా అతను విచారణ ఖైదీగా ఉండడం జరిగింది దీనికి సంబంధించి ఇతను బయటకు వచ్చేదాన్ని తేదీలతో సహా గుర్తుపెట్టుకున్నటువంటి బంధువులు సొంత బావమార్ది సొంత బావమార్ది కిరణ్ అని ఎవరైతే ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఉన్నాడో అతను అదేవిధంగా వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్కి సంబంధించినటువంటి బంధువులు అంటే ఈ యొక్క మృతుని యొక్క వదిన వదిన వాళ్ళ భర్త అండ్ కొడుకు అండ్ వాళ్ళ బిడ్డ అందరూ కలిసి ఇతన్ని ఎట్లనైనా ఎలిమినేట్ చేయాలనేటువంటి ఉమ్మడి పన్నాగం పండడం జరిగింది మృతుడు ఆరో తారీఖు నాడు జైలు నుంచి విడుదలైన తర్వాత ఇక్కడ ఉంటే నాకు ప్రాణహాని ఉందని చెప్పి ఇతను తన స్వగ్రామం కరక్కాయపేట అమలాపురం ప్రాంతంలో కరక్కాయపేటకి వెళ్ళడం జరిగింది అక్కడ ఏ వన్ ఇంట్లో విశ్వనాథం అనేటువంటి ఒక వ్యక్తి అద్దెకుంటాడు ఆ అద్దెకున్నటువంటి తోటి ఇతను మృతుడు నేను ఎలాగైనా ఈ యొక్క నేరస్తులు ఎవరైతే ఉన్నారో కిరణ్ అండ్ ఆయన బంధువులు వీళ్ళందరినీ కూడా నేను ఎట్లనైనా ఎలిమినేట్ చేస్తానో వాళ్ళని చంపితే నాకు నా ప్రాణానికి ముప్పు ఉండదు అని చెప్పి అతనితో డిస్కస్ చేయడం జరిగింది అదే విషయాన్ని ఆ ఈ విశ్వనాథం అనేటువంటి వ్యక్తి ఇందులో మనకు అక్యూజుడ్గా ఉన్నాడు అతను ఏ వన్ తోటి డిస్కస్ చేయడం జరిగింది ఈ విధంగా మాట్లాడుతున్నాడు మీరు జాగ్రత్తగా ఉండండి మీ ప్రాణాలకు ముప్పు ఉంది ఇతని తోటి అని చెప్పడం జరిగింది సో ఇమ్మీడియట్లీ అలర్ట్ అయినటువంటి నేరస్తులందరూ పద్నాలుగవ తారీఖు నాడు ఇతనికి సికింద్రాబాద్ కోర్టు విచారణకి హాజరు కావాల్సి ఉంది ఎలాగైనా అతను ఈ కోర్టుకు వస్తాడని చెప్పి మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచే అతను వీళ్ళందరూ కూడా ఉమ్మడిగా రెండు కార్లల్లో వెయిట్ చేయడం జరుగుతుంది సో ఎయిట్ థర్టీకే మృతుడు కోర్టులోకి రావడం కోర్టు అటెండ్ అయ్యి బయటికి రావడంతో ఇమిడియట్లీ వీళ్ళని చూసి పారిపోతున్న క్రమంలో వీళ్ళందరూ వెంబడించి పట్టుకొని కార్లో బలవంతంగా అపహరించి సో ఆ విధంగా ఓఆర్ఆర్ మీదుగా రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి తీసుకొస్తున్న క్రమంలో కారులోనే ఇతన్ని కాలు గొంతుపైన కాలు పెట్టి నులిపి చంపివేయడం జరిగింది చంపివేస్తూ ఈ శవాన్ని ఎక్కడైనా మనం ఖచ్చితంగా దీన్ని డిస్పోజ్ చేయాలి మనం ఎవరికి ఆనవాళ్ళు దొరకకుండా డిస్పోజ్ చేయాలనే పన్నాగంతో సర్వేశ్వరరావు అని వీళ్ళకు బంధువు ఉంటాడు ఈ బంధువుకి చెప్పి క్యాన్లో యాసిడ్ ఆయనకు చిన్నపాటి ఇంజనీరింగ్ కంపెనీ ఉంది అందులో యాసిడ్ వా విరివిరిగా ఉపయోగిస్తుంటారు ఆ యాసిడ్ని క్యాన్లో తీసుకొని వచ్చి ఇక్కడ మనకు పిల్లల మరి స్టేజ్ దగ్గరలో ఖమ్మం బైపాస్లో ఇతన్ని పక్కకు రోడ్డు పక్కన పడేసి ఇతని మీద అతని ఆనవాళ్లు దొరకకుండా యాసిడ్ పోసి అక్కడి నుంచి నేరుగా తప్పించుకొని పోవడం జరిగింది మనకు వీణ మనం వీళ్ళ గురించి ప్రత్యేకమైన టీమ్స్ ఏర్పాటు చేసుకొని మనం వీళ్ళని అపరేయం చేయడం అప్రహ్యం చేసిన తర్వాత మనం మనదైన శైలిలో విచారణ చేస్తే వాళ్ళు ఈ యొక్క మొత్తం నేరం ఏ విధంగా జరిగింది ఎలా చేసినాం అనేటువంటి కన్ఫెస్ చేయడం జరిగింది వీళ్లకు మెయిన్గా ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళంతా వీళ్ళ సొంత ఏ వన్ వాళ్ళ సొంత అక్కకు మృతుడు బా బావై భర్త అవుతాడు సో ఎలాగైనా వాళ్ళ అక్కని ఎలిమినేట్ చేసిండు కాబట్టి ఇతనితోటి మాకు ఫ్యూచర్లో ప్రాణహాని ఉంది మేమందరం ఇతన్ని ఎలిమినేట్ చేసుకుంటే ప్రశాంతంగా ఉండొచ్చని ఉమ్మడిగా వీళ్ళంతా ప్రణాళిక వేసుకొని ఇతన్ని చంపి మన దగ్గర డిస్పోజ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈ కేసులో అక్యూజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపయోగించినటువంటి రెండు కార్లని అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి సెల్ ఫోన్లని అదేవిధంగా నేరానికి ఉపయోగించిన తాడుని అదేవిధంగా యాసిడ్ క్యాన్ని మనం సీజ్ చేయడం జరిగింది ఈరోజు వీళ్ళందరినీ కూడా మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరిగింది